సాంప్రదాయం. దాంట్లో భాగంగా ఇక్కడ మీరు అందరూ ఇచ్చేసినందుకు మీరు అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తూ మీ అందరికీ ఇష్టమైన వ్యక్తిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను రిటర్నింగ్ ఆఫీసర్ రాజేశ్వర్ గారిని తర్వాత కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుచున్నాను. మనల్ని ఎన్నుకుంటారు, వారు వారు మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. తర్వాత మనకి ఏజ్ రిలాక్సేషన్లో కూడా రాష్ట్ర పార్టీ కొంత ఏదన్నా తేడాలు ఉంటే కూడా రాష్ట్ర పార్టీకి తెలియపరచమన్నారు. రాష్ట్ర పార్టీకి తెలియపరిచి తీసుకోమన్నారు దాన్ని నిర్ణయాన్ని. అది కూడా రాత్రి భారతీయ జనతా పార్టీ ఢిల్లీ కేంద్రంలో రాత్రి నిన్న మీటింగ్ జరిగింది. నిన్న మీటింగ్ జరిగిన తర్వాత మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు మరియు మన తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు వారు కూడా పత్రికా ప్రకటనలు విడుదల చేసి రాత్రి మనకి చెప్పడం జరిగింది. తర్వాత రాత్రి మనకి కాన్ఫరెన్స్లో కూడా అందరికి కూడాను ఆర్ఓలకి వీళ్ళందరికీ కూడా తెలియపరచడం జరిగింది.
మండల అధ్యక్షుని ఎన్నిక జరగడం నిజంగా సంతోషదాయకం. ఎందుకంటే ఈ ఎన్నికల ప్రక్రియ అనేది చాలా కీలకమైనది. మండల అధ్యక్షుడి బాధ్యత కూడా భారతీయ జనతా పార్టీలో కీలకమైన పాత్ర. మండలం నుంచే మొదలవుతుంది. ఏ మండలం ఏ మండలం నుంచి అయితే మొదలు పెడతామో అది పార్టీకి బలాన్ని ఇస్తుంది, చేకూరుతుంది. అటువంటి ఈ కోవూరు మండలంలో ఈరోజు అందరూ కలిపి మన సుబ్బారావు గారిని ఇరవై ఏడు మంది ఓట్ చేసి వారికి అత్యధిక శాతం ఓట్లు రావడం జరిగింది. అలాగే వీరికి తోడుగా మన మురళీ గారు కూడా ఎన్నికల ప్రక్రియలో ఉన్నారు. వారికి కూడా ఒక ఓటుతో వారు రావడం జరిగింది. కాబట్టి మీ అందరి మద్దతుతో ఈరోజు మన సోదరులు సుబ్బారావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు రెండు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం కల్పించి మళ్ళీ మండలాధ్యక్షులుగా నియమించినందుకు మా కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బూత్ కమిటీ అధ్యక్షులకి, అలాగే ఇక్కడకు ఇచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు నుంచి మండలంలో ఏ సమస్య ఉన్నా దగ్గరుండి అన్ని చూసుకుంటానని చెప్పి నాతో బాధ్యతగా భావిస్తానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను.